హాయ్ ఎవ్రీవన్, సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్లో కూల్ కూల్గా జ్యూసెస్ తాగాలనిపిస్తాయి కదండి. కర్బూజా జ్యూస్ అనేది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఈ వేసవికాలంలో సబ్జాలతో సర్వ్ చేసుకుంటూ కర్బూజా జ్యూస్ని ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Welcome to SaiHarika Talks YouTube channel. Please like, share and subscribe. ముందుగా కర్బూజాని 2 పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసిన కర్బూజా ఫ్రూట్లో ఉన్న సీడ్స్ అన్నిటినీ రిమూవ్ చేసేయాలి. స్పూన్ సహాయంతో సీడ్స్ అన్నీ రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసేసుకొని ఈ సీడ్స్ అనేవి మట్టిలో కనుక వేసినట్లయితే మొక్కలు కూడా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ట్రై చేశాను, వచ్చాయండి. కర్బూజా పండులో ఉన్న గుజ్జునంతా స్పూన్ సహాయంతో చూపిస్తున్న విధంగా తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. కర్బూజా పండులో ఉన్న గుజ్జంతా తీసేసి దాన్ని ఒక బౌల్ కింద ఒక పక్కన పెట్టుకోవాలి. నేను జ్యూస్ని అయితే అందులో వేయడం కోసం పెడుతున్నానండి. దానిలో ఉన్న గుజ్జంతా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కర్బూజా ఫ్రూట్కి పావు లీటర్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్గా ఉన్న మిల్క్ని యాడ్ చేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుందండి. 1 కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నిటిని మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న కర్బూజా జ్యూస్ ఉంటుంది కదండి, ముందుగా కట్ చేసి ఉంచుకున్న కర్బూజా ఫ్రూట్ బౌల్ కింద చేసుకున్నాం కదండి, దానిలోకి ఈ జ్యూస్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని సబ్జాలు వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ సబ్జాలకి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి నానబెట్టుకోవాలి. 10 to 15 minutes వరకు నాననివ్వాలి. మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న హార్లిక్స్ లేదా బూస్ట్ ఉంటుంది కదండి, ఈ కర్బూజా జ్యూస్ పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటుంది ఇలా స్ప్రింకిల్ చేసి జ్యూస్ అనేది తాగినట్లయితే. అదేవిధంగా బాదం, కాజుని కూడా యాడ్ చేసుకోవాలి. చెర్రీస్ ఉంటాయి కదండి, చెర్రీస్ని అయితే గార్నిష్ కోసం నేను వేయడం జరిగింది. ట్రూటీ ఫ్రూటీ అవైలబుల్గా ఉంటే ట్రూటీ ఫ్రూటీ కూడా వేసుకోండి. కుంకుమ పువ్వుని పైన చల్లుకున్న అంతేనండి. ఎంతో టేస్టీ అయిన కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది.
చూస్తుంటేనే వెంటనే తాగాలనిపిస్తుంది కదండి. టేస్ట్ అయితే ఆసమ్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సమ్మర్లో the best juice అండి. అంతేకాదండి, ఇందాక సబ్జా గింజల్ని నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఒక గ్లాసుని తీసుకొని ఆ గ్లాస్లో సబ్జా గింజలని వేసుకోవాలి. నానబెట్టుకున్న సబ్జా గింజలని కర్బూజా జ్యూస్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దాన్ని వేసుకోవాలి. వేసుకొని గార్నిష్ కోసం టూటీ ఫ్రూటీ, బాదం, కాజు, కుంకుమ పువ్వునైతే పైన గార్నిష్ కోసం వేసుకున్నానండి. అంతేనండి, ఎంతో ఈజీ సింపుల్గా అయితే జ్యూస్ అనేది ప్రిపేర్ అయిపోయింది. మరి ఆలస్యం దేనికి, మా వీడియో నచ్చిందా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్గా వస్తుంది. Please do like, share and subscribe. Thank you for watching. కర్బూజా జ్యూస్ అయితే వావ్ అనిపించే విధంగా ఉంది కదండి. మరి మీరెప్పుడు ట్రై చేస్తున్నారు? కానీ సమ్మర్లో అయితే చాలా అంటే చాలా చలవ చేస్తుందండి. ట్రై చేయడం మర్చిపోకండి. వీడియోతో కలుద్దాం. Bye bye.